Hello friends, welcome back to our channel. ఇంట్లోనే పనిచేసి రోజుకు 4000 సంపాదించాలనుకుంటున్నారా? మీరు కోరుకుంటున్నది నిజం చేయడానికి ఒక అద్భుతమైన అవకాశం మీకు అందించబడుతోంది. అన్ని రకాల మెటీరియల్స్ ప్యాకింగ్ పనిని ఇంటి వద్దనే సులభంగా చేయొచ్చు మరియు ఇది మీరు సరైన సమయంలో మంచి ఆదాయం పొందడంలో సహాయపడుతుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాకింగ్ ఉద్యోగం ఇంటి నుంచే నిర్వహించవచ్చు. అంటే మీరు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు. మీరు వివిధ రకాల మెటీరియల్స్ ప్యాక్ చేయాలి. కంపెనీ మీకు అందించే అవసరమైన అన్ని మెటీరియల్స్, ప్యాకింగ్ సామాగ్రి మరియు మార్గదర్శకాలను అందిస్తోంది. ఇది మిమ్మల్ని ప్యాకింగ్ పనిని సులభంగా చేయడానికి సహాయపడుతుంది. ఈ ఉద్యోగం యొక్క ప్రధాన ప్రయోజనాలు స్పష్టంగా ఉన్నాయి. మీరు రోజుకు కేవలం 4 నుంచి 5 గంటలు పనిచేస్తూ 4000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ ఆదాయం మీ ఆర్థిక అవసరాలను తీర్చడంలో మరియు జీవితం కోసం విలువైన జోడింపు చేసేలా ఉంటుంది. ఇంటి కంఫర్ట్లో పనిచేయడం ద్వారా మీరు మీ సమయాన్ని సవ్యంగా ఉపయోగించవచ్చు. ట్రావెల్ చేస్తూ కూడా సమయాన్ని వృధా అవ్వకుండా ఉండగలరు. ప్రారంభం చేయడం చాలా సులభం. మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేకుండా నేరుగా ఈ ఉద్యోగాన్ని ప్రారంభించవచ్చు. అవసరమైన సమాచారాన్ని అంటే మీ పేరు, ఈమెయిల్ ఐడి, సంప్రదింపు నెంబర్ పంపించండి.